ముందు క్రోడా నరసింహస్వామికి వెళ్ళిపోయిస్తే ఈయన ఉంటాడు కదా ఏడుదాకా.
ఏం లేవు, వాకిలు వేసింటారు, అయినా ఏం కాదురా.
కాదు, ఈయన అది తెలుసు.
వీళ్ళు 7 దాకా ఉంటారు.
లేకపోతే రెండు మిస్ అయిపోతాం.
లేదు లేదు లేదు, 7 వరకు ఉంటారు. ఇలా చూసుకొని పోతే సార్. వద్దు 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 వద్దు.
వద్దు, ఈయన చూసుకెళ్తే చీకటి పడిపోద్ది. అది కాదు, ఈయన ఎలాగ ఉంటాడు కదా, దారైంది మనకి 20 నాయన ఉంటారుగా, పోయిస్తాం. ఒక్క 20 నిమిషాలు అట్లా వెళ్ళొచ్చేస్తే ఉంటాడుగా ఏడుదాకా.
ఉంటా ఉంటారు సార్.
రెడ్డి రారా, రెడ్డి రావట్లే.
వచ్చిన గురూజీ చెల్లిస్తే తీసుకుంటాను.
మరి నువ్వు వస్తే కదా ముందుకి, ఎట్లా తీసుకుంటావు?
వచ్చానండి స్వామి.
అహోబిలే గారుడశైలమధ్యదేశే కృపావశా. పోయింది, బాగు చేశారు. ఇంతకుముందు బొక్కలు పడింది, మళ్ళీ బాగు చేశారు. ఎండ దెబ్బకి పట్టాలు వేశారు. అరే ఎక్కడ నాన్న?
టీచర్ స్వామి పక్కన పల్లెలో మీ మీ యూట్యూబ్ వీడియో చూస్తుంటాను స్వామి.
అవునా, నా నెంబర్ ఎంత ఉంది? సంతోషం. సార్ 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 సార్
నమస్కారం స్వామి. కార్డు స్వామి, కార్డు లేదు నాకు.
నీకు ఇవ్వలేదా? అదేంటి?
అది తీసుకున్నాను.
అయ్యయ్యో, అందరికి వచ్చిందిగా, అందుకే అన్నిసార్లు అడుగుతాను వచ్చిందా లేదా. రెడ్డి
నెంబర్ ఉంది స్వామి దీంట్లో. పావన స్వామి,
రెడ్డి ఇలా వెళ్తే పావన అప్పుడు చూసావుగా.
పైకి పోయాను అటు పక్కకు.
నేను మళ్ళీ ఇప్పుడు కుదరదు అనుకో.
స్వామి నెంబర్ ఇదే కదా
మీతో పాటే గురూజీ నేను కూడా వచ్చిన ఒకసారి.
స్వామి?
అవునా?
ఇదే కదా స్వామి నెంబరు?
ఒకరం
ఇదేనా?
అదే అన్న వాట్సాప్ నెంబరు నా.
రెడ్డి, దీని పేరు ఏంటి తెలుసా?
భవనాసి.
భవనాసి. భవము అంటే సంసారము.
లే లే.
అది సంసారం లేకుండా చేసేది అని అర్థం. అదే ఈ భవనాసి శ్రావణ మాసంలో వచ్చావనుకో ఎలా ఉంటుంది? రై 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 అని అలా దబ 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 అని పడుతూనే ఉంటాయి.
ఇట్లా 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 దిగి స్వామి.
ఆహా, ఏం లేదు, బాగుంది.
ఆలనేత్రానల ప్రబల విద్యుల్లత కేలీహార. ఏంటి బండియా? చలో.
ఇది వీడియో ఉందా? మన హిందుత్వం కోసం భయంకరంగా పోరాడే ఒక ప్రాణి. ఎంత యుద్ధం అంటే అంత యుద్ధం చేస్తున్నాడు. తిరుపతికి వచ్చినప్పుడు ఒక పచ్చ స్వామి దొరుకుతాడు. వరాహతని నేను ఎన్నిసార్లు కోరుకుంటాను, ఒక్కసారి చూపి స్వామి, ఒక్కసారి ఈడ ఉత్సవమూర్తిని దర్శనం చేసుకుని కిందికి వస్తానే మిమ్మల్ని చూస్తుంటే భయంకరమైన అన్యాయం.
గురూజీ ఒకసారి ఇట్ట.
ఏంది తండ్రి ఇది, కొంచెం మైండ్ పనిచేయలేదు స్వామి.
ఏంటిరా?
తిరుమలలో మా బామ్మకి దర్శనం ఎన్నిసార్లు అడిగింటానో, ఒక్కసారి చూసేద్దాం స్వామిని. నేను పుట్టింది హిందుత్వం కోసము, అటువంటి ఇది ఆ ఊరికి ఆ పక్కన ఉన్న ఆ ధూళి తగిలిన చాలు. వరాహుని కాడ ఇప్పుడే స్వామి మునిగి స్నానం చేసి దర్శనం చేసుకొని
ఏంటి అంత దూరం ఉంటే ఏమైనా పడద్ది? 3 అడుగులు నాన్న, 30 అడుగులు ఉంటాయి అసలు.
వరాహుని కాడ స్నానం చేసి దర్శనం చేసుకొని కిందికి వచ్చేసరికి మీరు దొరకడం అనేది స్వామి అది అంతా ఇంత ఆనందం కాదు అది.
అదృష్టం స్వామి, అది అదృష్టం స్వామి. మేము కని విని ఎరగలేదు.
ఆ సెల్లులో వీడియో దొరికిందంటే ఇంక వదలను. పూర్తి అయిపోయేంత వరకు ఒక సింహం మాదిరి వేటాడడం అనేది నాకు భలే నచ్చింది స్వామి. ఎన్ని దయాలున్నా ఆ దయాలతో యుద్ధం అనేది బా ఎవ్వరికి లెక్క చేయకుండా భయపడకుండా అంత పర్ఫెక్ట్గా బా.
రాత్రి కూడా వస్తున్నాం స్వామి చూడకుండా కూడా.
అది మిమ్మల్ని చూసి మా ఇంటి లోపల నుంచి లేచేస్తుంది. ఇంకా వదలకూడదు, మనకెందుకులే మనకెందుకులే అంటే ఇది చాలా దూరం పోతుంది స్వామి. అవన్నీ పక్కన పెట్టాలి ఇంకా.
ఎంతవరకు మనకెందుకు అనేది ఒక దానికి అంతు లేదా?
అంతే కదా స్వామి, అంతే కదా స్వామి.
మనం ఎవరికి అపకారం చేయట్లే, ఎవరి చెడు మనం కోరట్లే. మరి మన చెడు కోరేవాడు చెడు కోరకుండా పోతే ఎలా?
అది మా వాళ్ళు పూర్వం
అమ్మ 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 అంటే వాడు నీ అంటే వాడి అంతు చూడకపోతే ఎందుకు చెప్పు.
ఏంది స్వామి?
గురువుగారు ఒక ఫోటో, గురూజీ ఒక ఫోటో.
మా వాళ్ళు పూర్వం మాకు ఒకటి నేర్పించినారయ్యా, మాతృదేవ పితృదేవ భవ,
గురూజీ ఫోటో
పక్కకు పక్కకులే, నువ్వు పక్కకులే అన్న.
ఆచార్య దేవ భవతి.
నేను పెడుతున్నా.
లాస్ట్ తింటే అదే మా కొంప ముంచింది అతిదేవో భవ అనేది. అది భలే నచ్చింది స్వామి నాకు 100%.
నిజం కదా?
గురూజీ ఒకసారి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై నరసింహదేవ్.
జై జై లక్ష్మీ నరసింహస్వామి గోవింద.
పాలనేత్రాల ప్రబల విఠల కేలి విహారా లక్ష్మీ నారసింహ లక్ష్మీ నారసింహ ప్రళయమారుతస్య.
జై శ్రీరామ్. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఎవరు పేర్చారు ఈ కొండల్ని చెప్పరా? ఎవరు పేర్చారు చెప్పు. నువ్వు పేర్చావా? నువ్వు పేర్చావా?
లేదు,
నువ్వు చేర్చావా? ఈ చెట్టుకి ఓడలను ఎవరు కూర్చారు?
శ్రీ మహా శ్రీకృష్ణ శ్రీరామచంద్రమూర్తి శ్రీకృష్ణుడు
ఈ శిలలపై శిలలు ఎవరు చేర్చారు?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి,
ఇంత అందంగా ఈ అడవిని ఎవరు కూర్చారు?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి.
అంటే స్వామి పై పక్కన స్వామి.
ఉన్నాడయా, ఉన్నాడయా, సింహమిచట ఉన్నాడయా, నరసింహమిచట ఉన్నాడయా.
అది ఫొటోస్ తిను, వీడియో కాదు, ఫొటోస్ అవి.
ఫోటోసేనా? నేను వీడియో అనుకుంటాను.
ప్రభు ఇంకొకసారి ప్రభు.
అంత ఫాస్టా తినేసావా?
వేరే వాళ్ళు వస్తున్నారు, నాకే కావాలని దాని బాధ.
తల్లి కూతుళ్ళా నీకే మొత్తమా? దానికి కూడా పెడతాను నాన్న. తప్పు నాన్న, తప్పు తప్పు. వెదవాకలే కోతుల్లో తయారవ్వకూడదు మీరు, కుక్క కుక్కలా ఉండాలి. ఆ కోతులు చూడు, ఇంకో దాన్ని తిన్నావు గొండ ఇది అంతా చేస్తాయి. వాడిస్తా ఉంటే అది చూడు, అది చూడు, ఇక్కడ చూడు, అది చూడు, దీన్ని చూడు, దీనికి ఆకలి మామూలుగా లేదు.
వస్తున్నాయి గురూజీ.
అది వేస్తే మాయమైపోతుంది. అతను ఇస్తా అంటే వద్దులేనైనా బరువు మాకు అన్నాను.
జై శ్రీరామ్.
ఆయన ప్రేమతో ఇచ్చాడు.
గురూజీ ఇంకోటి వస్తుంది.
ఏం బా ఆఖరి స్వామి.
చూడిది చూడిది.
ఏ మీరు ఎందుకు వచ్చారు అని. తిను తిను తిను, గొడవ మళ్ళీ పెట్టుకుంది.
ఇదే కింద కింద చూడు, కింద చూడు.
కానీ తిక్క ఫెలో కింద చూడు, ఇక్కడ తిక్క ఫెలో గొడవలు పెట్టుకుని ఆడ చూడు వెనకాల, నీ వెనకాల సింహము వెనకాల గ్రామ సింహము.
జై శ్రీరామ్.
అయిపోయిందా?
చాలు పో,
మామూలుగా లేదా నువ్వు కరకర.
ఆ! ఇంగ పంపండి గురూజీ.
ఇంకా నువ్వు చాలులేనా పాపం, దాన్ని పెడదాం, చిన్నది కదా.
చాలే.
గురూజీ ఎనక.
ఎంకగడ మూడే కదా, దానికైంది కొంచెం దొడ్డుది.
ఎనక ఇటు పక్క. అన్న.
అయ్
జై శ్రీరామ్,
తల్లి కూతురులేనా మీరు? ఇది దాంతో గొడవ పెట్టుకుంటుంది. సగం సగం మేము తింటలేదు, నీకు అర్థమైందా? దీనికే వినయం ఉంది మగదిది. మగోళ్ళు మంచోళ్ళు అనడానికా? ఇంకా ఇంకా నీకు పెట్టేస్తానే, ఇంక మేము ఎవరం తీసుకో. తప్పు, రైట్. ఇంకా లాస్ట్, ఇంకా చూస్తే ఇంక మేమేం చేయలేం. కానీ ఇంక లాస్ట్, ఇక లాస్ట్ ఇదే ఫీస్ట్, ఇంకా అయిపోద్ది. ఎడదిన గొడవ పెట్టుకోకూడదు, ఇలాగే ఉండాలి.
జై శ్రీరామ్,
ఇది పెద్ద రకం అంటే రైట్.
జై శ్రీరామ్.
నలకుక్క ఇట్రా భలే అర్థమైపోయి చెప్తుంటే
హ్మ్.
అంతే. చిన్నపిల్ల కదా, వదిలేయండి బాయ్.
ఇంగ పోయొస్తాం.
మనం అక్కడ ఆగి ఏవో తెద్దాం అనుకున్నాం, బండి రై రై మనం తోలుకుంటూ వచ్చాను. అంటే మళ్ళీ చీకటి పడిపోద్దని బెంగతో.
ఇప్పుడు ఉండేది ఎక్కడ స్వామి? ఇప్పుడు చిన్న అహోబిలమా?
ఇప్పుడు ఇక్కడ మన లేదు మన అహోబిలం ఇస్కాన్ ఉంది కదా, నిన్న ఈ కార్యక్రమం అయింది కదా నాన్న,
అవును అవును. అవు అక్కడ.
ఈ పారువేట ముగింపు. అందుకని ఇంక స్వామిని చూసుకుని పొద్దున్నే వద్దాం కదా ఎందుకు బయలుదేరి అనుకుంటే, ఎందుకు ఏడుకో తెల్లారి వచ్చేద్దాం అనుకుంటే అసలు మాకు పడుకునేకే 4 అయిపోయా.
స్వామి స్వామి
ఇంక అసలు ఒళ్ళు వల్లగాల.
రాత్రి లేట్ అయింది స్వామి.
మరి స్వామి దగ్గర నుంచి వెళ్ళేసరికి మాకు 2 దాటిపోయా.
రాత్రి మళ్ళా ఉదయం
ఇంకా స్నానం చేసి ఇంకా స్వామికి మాకు మా గుళ్ళో దేవుడిని చూసుకుని మా పూజలు అవి చూసుకుని ఈయన కాడకు వచ్చి వెళ్ళిపోతే మనకు కాస్త మనశ్శాంతి. ఇప్పుడు మిగిలిన వాళ్ళు అంటావా టైం పడుద్ది.
ఏం కాదు, ఈయనే నేను ఇది ప్రస్తుతం ఇంకా తిరుగులేదు స్వామి.
ఈ క్రోడా నారసింహుడు ఎక్కడా ఉండడు.
తిరుమలలో ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు.
తిరుమలలో వరాహ, ఈయనేమో క్రోడా వరాహ.
క్రోడావరాహ.
క్రోడ అంటే ఏమని గురూజీ?
అంటే కాదు కాదు కాదు.
కోపమా?
కొడుకుంటారు.
వరదంతారు.
రెడ్డి ఇటు కూర్చోండి, కాస్త మంత్రం చెప్పుకుని ఆ తర్వాత మాట.
కూకోండి అందరూ.
పైన చూడు దేవుడు.
వరాహ భూ.
స్వామికి మాకు ఫోటో కొట్టు.
రెడ్డి కూర్చో.
ఓకే.
దా దా రెడ్డి, అది ఆపేసి కాస్త మంచినీళ్ళు కట్ చేసి.